హలో అండి, నేను ఈరోజు two and half K Gs fish curry చేస్తున్నానండి. ఇది తెలంగాణ స్టైల్ అనమాట. ఇందులో ఎక్కువ ఏం మసాలా లేకుండా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. రెండున్నర కేజీలు ఫిష్ తీసుకొచ్చారు. సో ఇందులో చూడండి, నేను ఉల్లిగడ్డలు ఒక సెవెన్ ఎయిట్ ఉల్లిగడ్డలు పెట్టుకున్నాను. సెవెంటీ ఎయిట్ మీడియం సైజు ఉల్లిపాయలు. తర్వాత నువ్వులు వేయించుకున్నాను, ధనియాలు వేయించుకున్నాను, ఇప్పుడు పల్లీలు వేయించుకుంటున్నాను. మనకేంటంటే చిక్కదనం కోసం పేస్ట్. అయితే ఈ మూడు కలిపి పౌడర్ చేసుకుంటాను. నువ్వులు, ధనియాలు, దాంట్లో కొబ్బరి పౌడర్ కూడా వేసాను నేను. యాక్చువల్గా అయితే నా దగ్గర నిన్ననే నైట్ నేను కొబ్బరి పౌడర్ చేసేసుకున్నాను. లేదంటే ఆ కొబ్బరి ముక్క ఉంటాయి కదా కొబ్బరిలు, అదొకటి స్టవ్ మీద కాల్చేసి కట్ చేసి వేసేస్తా. ఇంకా పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ వేసేసాను. తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని ఆ ఉల్లిపాయలు ఉన్నాయి కదా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మనము కొంచెం మగ్గించాలన్నమాట ఆయిల్లో. అది మగ్గుతునే లోపు మనం ఇది గ్రైండ్ చేసేసుకోవచ్చు. నువ్వులు, ధనియాలు, పల్లీలు. మనకిప్పుడు రెండున్నర కిలోలు కదండి, నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీరు మీరంటే మీకు పేస్ట్ మనకి అంటే గ్రేవీ ఎంతవరకు అవ్వాలి, ఎంత కావాలనేది మనము చూసుకొని వేసుకోవచ్చు. నేను ఒక్కొక్క కప్పు వేసుకున్నాను. నువ్వులు ఒక చిన్న కప్పు, ధనియాలు ఒక చిన్న కప్పు, పల్లీలు, కొబ్బరి పౌడర్ ఇది వేసుకొని దాన్ని పౌడర్ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నేను ఇప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండాలండి, దాంతోటే మన కర్రీస్ టేస్ట్ వస్తాయి. నేను మార్నింగే గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఈరోజు కొంచెం ఎక్కువ వంట ఉందని ఇవి టూ అండ్ హాఫ్ కేజీస్ ఉన్నాయి. చక్కగా అవి నీట్గా కడిగేసుకొని ఉప్పు కూడా కొంచెం రాళ్ళు ఉప్పు వేసి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక జాలి గిన్నెలో వేస్తే అవి వాటర్ అన్నీ డ్రైన్ అయిపోతాయి. ఇంత లోపల ఈ ఉల్లిపాయలలో ఇది మనం గ్రైండ్ చేసాం కదా, నువ్వులు, పల్లీలు, ధనియాలు, కొబ్బరి, ఆ పౌడర్ కూడా ఈ ఉల్లిపాయలలో వేసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా, లేదంటే అదే జార్లో మనం ఈ ఉల్లిపాయలు వేసి గ్రైండ్ చేసేయచ్చు. చింతపండు కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నానబెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన అంటే మనకి ఈవెన్గా కలవాలని నేను అలా మిక్స్ చేశాను అనమాట. లేదంటే పౌడర్ వేరు ఇది వేరు గ్రైండ్ చేసుకుంటే మనకు పేస్ట్ బాగా రాదు. ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయలు మగ్గబెట్టాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే నేను మూడు గరిటెలు మూడు గరిటెలు కేజీకి ఒకటి చొప్పున మూడు గరిటెలు తీసుకున్నా. అంటే రెండున్నర కిలోలే మూడుది, కాకపోతే కొంచెం ఇది పులుసు వేస్తున్నాం కాబట్టి మనకు కొంచెం ఎక్కువనే పడుతుంది కారము. అలా చింతపండు కూడా వేసేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, అందులో కొంచెం సాల్ట్ వేసాను. ఈ నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి టూ టైమ్స్ గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం పేస్ట్ ఎక్కువ పడుతుంది కదా. ఏమి మనకి ఇందులో లవంగాలు, ఇలాచీలు అట్లాంటివి ఏమి వేయనండి. ఇది పేస్ట్ కోసం అన్నమాట. ఇలా చిక్కగా మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేనేంటంటే ఎక్కువ క్వాంటిటీ ఉందని సగం సగం గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫిష్లని ఒక కడాయిలో తీసుకొని మనకి ఉప్పు కారం పట్టాలి కదా, ఒక టూ స్పూన్స్ కారం వేసాను. మెత్తటి ఉప్పు కూడా ఒక టూ స్పూన్స్ కొద్దిగా వేసాను. ఇంకేంటంటే మళ్ళీ ఉప్పుకు ప మన ఉప్పు కారం పట్టాలి కదా ముక్కలకి. మనం డైరెక్ట్గా పులుసులో వేసేస్తే ఉప్పు కారం పట్టదు, చప్పగా ఉంటాయి ముక్కలు. కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకున్న, ఉప్పు కారము బాగా పట్టించాను ముక్కలకి. తలకాయలు వేసుకోవద్దు ఫస్ట్, తలకాయలు వేస్తే అదేమవుతుందంటే కొంచెం కట్ అయిపోతాయి ముక్కలు. అందుకే వీటిని మనం పులుసులో మరిగేటప్పుడు వేసుకోవచ్చు. ఈ ముక్కలకు బాగా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వెడల్పాటి గిన్నె, కొద్దిగా ఆయిల్ కూడా కొంచెం మంచిగానే వేసుకోవాలి. రెండున్నర కేజీలు కదా. ఒక గ్లాసుడు వేసుకోండి, మీడియం గ్లాసు ఆయిల్. ఇందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర ఆవాలు, తర్వాత మెంతులు ఒక టీ స్పూన్ మెంతులు. నేను ఇక్కడ మెంతు పౌడర్ వాడలేదు, మెంతులే వేసా పోపులో. బిర్యానీ ఆకు వేసాను.
బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది వేసాను. కొంచెం కౌసు కూర కదండి, కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. మనకి ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది కౌసు కౌసుగా. ఫిష్ అంటే కొంచెం అదో మాదిరి స్మెల్ వస్తుంటుంది కదా. కరివేపాకు కూడా వేసుకున్నాను పోపులో. జీలకర్ర జీలకర్ర ఆవాలు, మెంతులు, బిర్యానాకు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఇది మన మసాలా పేస్ట్ ఉంది కదా, కొద్దిగా వేసేసుకొని కొంచెం ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫిష్ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. తలకాయ పీసులు ఇప్పుడే వేసుకోవద్దు. కొంచెం ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినట్టు, ఎక్కువ కలిపితే కూడా మళ్ళీ చితికిపోతాయి ఫిష్ కదా. కొంచెం ఆయిల్ తగిలేటట్టు కొంచెం కిందకి మీదకి చేసుకోవాలి. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారండి, నేను వెయ్యను, చింతపండుతోటే పులుపు. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేస్తున్నాను చూడండి. మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కొద్దిగా అట్లా ముక్కలకు పట్టడానికని పేస్ట్ వేసాను, చప్పగా ఉండొద్దని. మనం ఏంటంటే ఇట్లా గన్ గరిటెల్లాంటి ఏం పెట్టుకోవద్దు ఈ ఫిష్ పులుసుకి. మనము ఇప్పుడు చపాతీ తిప్పుతాం కదా, ఇలాంటిదే మన ఇదిగోండి ఇప్పుడు నేను పెట్టాను కదా, ఎక్కువ ముక్కలకు టచ్ చేయకుండా తగలకుండా చేసుకోవాలి. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారండి, మామిడికాయ ముక్కలు వేస్తారు. కానీ ఇది నేను నాకు నాకు ఇది నా స్టైల్ అనమాట. అంటే నేను చేసే విధంగా చూపిస్తున్నాను, అందరు చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు చూడండి తలకాయ ముక్కలు ఇప్పుడు వేసిన లాస్ట్కు, ఆ లాస్ట్ కంటే మరిగేటప్పుడు వేసుకోండి, ఎందుకంటే చితికిపోతాయి ముక్కలు, అవి షార్ప్గా ఉంటాయి కదా. సో మీరు ఇట్లా కర్రీస్ ఏమన్నా చూడాలనుకుంటే Ravikumar kitchen and food ఛానల్కి వెళ్ళండి. ఇది హౌసింగ్ ఛానల్లో కూడా పెడుతూ ఉంటారు. మాకు మాది ఇంకొక సెకండ్ ఛానల్ అనమాట, అది కిచెన్ అండ్ ఫుడ్ అని, Ravikumar కిచెన్ అండ్ ఫుడ్ అని, R K kitchen and food channel అనమాట. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో వేసాను, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అంతే అండి. కొంచెం ఆయిల్ తేలే వరకు ఉంచండి, ఎక్కువ కలపొద్దు స్పూన్లు పెట్టి.
ఓకే, మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. అలా తిప్పుకోవాలి మనం గిన్నెని. గరిటెలు అలాంటివి పెడితే మాత్రము ముక్క ఇరిగిపోతుంది అనమాట. చూసారా, ఆయిల్ పైకి తేలింది. కొద్దిసేపు ఉంచి దింపేసుకోండి. Thank you for watching.